అల్లూరి సీతారామరాజు జిల్లా మినుములూరు గ్రామంలో ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి గ్రామ సచివాలయంలో దిశ ప్రోగ్రాం జరిగింది. ఈ కార్యక్రమంలో రిపోర్టర్ చిన్ని, గ్రామ సర్పంచ్ చిట్టమ్మ, సింహాచల సెక్రటరీ అనుష, కన్నపాత్రుడు విశ్వేశ్వరరావు, మణికంఠ పాత్రుడు, విమలమ్మ, అచ్చమ్మ, సుమతి, గ్రామ సచివాలయ సిబ్బంది, అలాగే ఇరువురు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
మాట్లాడి అన్ని పోరాటం చేస్తారని కోరుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ మినుములు. ఒకసారి మణికంఠ పాత్రుడు కూడా ఒకసారి.